ఏమిటబ్బా ఇంత ఆలస్యం? ఎప్పుడూ రావాల్సింది. బండి ఏమన్నా ట్రబుల్ ఇచ్చి ఉంటుందా?
ఎవరి గురించి తాతయ్య వెయిటింగ్?
నా మనవరాలి కోసం రా.
మనవరాల?
అవునరా, నన్ను కాదని వెళ్ళిపోయిన నా కొడుకు కూతుర్రా. ఇన్నాళ్లకు నా ముద్దుల మనవరాలు నన్ను వెతుక్కుంటూ వస్తుందిరా.
మనవరాలేంటి, ఇప్పుడు రావడమేంటి? నాకేం అర్థం కావట్లేదు.
ఇన్నాళ్ళు నా కొడుకు కోళ్ళతోటి పాటు నా మనవరాలు కూడా చనిపోయిందనుకున్నాను. కానీ ఆ పిల్ల ఒక అనాథాశ్రయంలో పెరిగిందట. ఇప్పుడు ఈ తాతయ్య అంటూ ఒకడు బతికున్నాడని బయలుదేరి వస్తా ఉంది.
అయ్యగారు కారు వచ్చేస్తుందండి.
నా జీవితం నుంచి సంతోషం అనేది వెళ్ళిపోయి పాతిక సంవత్సరాలు అవుతుందమ్మా. ఇప్పుడు నీ రాకతో మళ్ళీ తిరిగి వచ్చింది. ఏమిటి అలా చూస్తావు? ఈ ఐదుగురు నీ బావలమ్మా, నీ మేనత్త కొడుకులు.
హాయ్ హాయ్
లోనికెళ్ళి విశ్రాంతి తీసుకో.
తాతయ్య, ఎలా ఉన్నాను?
ఆహా, నీకేంటమ్మా పుత్తడి బొమ్మలా ఉన్నావు, కూర్చో. నా కొడుకు జ్ఞాపకానికి నువ్వైతే, నా కూతురు జ్ఞాపకానికి ఈ ఐదుగురు అన్నదమ్ములమ్మా. ఎన్నాళ్ళు మన ఎస్టేట్ వ్యవహారాలు నా ఆలనా పాలనా వీళ్లే చూసుకుంటున్నారమ్మా. ఈ నలుగురిలో ఒకరికి నిన్నిచ్చి పెళ్లి చేద్దామని నా కోరికమ్మా. అఫ్ కోర్స్ నీకు ఇష్టమైతేనే.
అయిన వాళ్ళు ఉండి కూడా ఇన్నాళ్ళు అనాథగా బతికాను. కానీ ఇప్పుడు మీరు ఉన్నారు. మీకు ఏది మంచిదనిపిస్తే అది చేయండి తాతయ్య.
విన్నారుగా?
విన్నాం విన్నాం.
ఇవాళ మరీ ఎక్కువ తాగేస్తున్నారు.
ఎంతదైనా కిక్కెక్కడం లేదురా.
సరుకు కిక్కిచ్చేదే కదండి.
ఇన్నాళ్ళు అదే అనుకున్నాను రా. కిక్కిచ్చే సరుకు దీంట్లో లేదు, నా మరదలు స్వప్నలో ఉంది.
మందు మత్తు కంటే అన్నదమ్ములకి మరదల మత్తు ఎక్కువైనట్టుంది.
ఏంట్రా గునుగుతున్నావు?
ఇక్కడేమో మీ మరదలు మనతో పోలుతున్నారు, అక్కడ వాళ్ళేమో పూలతోనే పళ్ళతోనే పోలుతున్నారు.
ఎవడ్రా నా మరదల గురించి మాట్లాడేది?
మొగుణ్ణి, నేనే మొగుణ్ణి.
పెగ్గకు పది సార్లు అంటున్నారండి, నేనే మొగుడిని నేనే మొగుడిని అని.
ఇటారా ఫూలిష్ ఫెలో, పదిసార్లు కాదురా, ఎన్నిసార్లన్నా తనివి తీరదు. కోహినూర్ లాంటి మరదలు నాదే, కోట్లాసి సీతారాం దే.
ఎరా నువ్వు చెప్పరా, మా అన్నదమ్ముల్లో స్వప్న ఎవరు సూట్ అవుద్ది?
మీకు సూటే సూట్ అవుతావు, ఇంకా సూపర్గా ఉండే మీ మరదలేం సూట్ అవుద్ది.
ఏంట్రా అన్నావు?
అదేనండి, సూట్ వేసినా బూటేసినా మీ మరదలకి మీరే సూట్ అవుతారండి.
భలే చెప్పావురా స్వప్న.
ఆహా, ఏం మరదల్రా.
మరదలు మరదలని మీరే కాదండి, ఈ ఇంట్లో చాలా మంది తపస్సు చేస్తున్నారు. ఈ మరదలు ఎవరికి వరం ఇస్తుందో ఏంటో.
ఇంకెవరికిరా, హైట్ అయినా వెయిట్ అయినా మనమే కదరా మ్యాచింగ్. నా మరదలికి నేనే మ్యాచింగ్.
వాళ్ళు కూడా మ్యాచింగే కదండి.
కత్తి దిగిపోద్ది ఎవ్వడికైనా.
ఎవరికండి?
దిల్ దేదియారే.
నమస్కారం మహాప్రభు.
ఏంటి లాయర్, చాలా కాలానికి రా.
అయ్యా, కొంపలు అంటుకోబోతున్నాయండి.
ఎవరి కొంపకు ఎవరిని పెడుతున్నారు?
మీ కొంపకు మీరే నిప్పెట్టుకుంటున్నారు.
ఏం మాట్లాడుతున్నావు?
మీరు చేసే మర్డర్లకు హద్దుపొద్దు ఉండట్లేదు.
అయితే ఏంటి?
మొన్న మధ్య స్లమ్ ఏరియాను ఖాళీ చేయించే విషయంలో ఆ బస్తీ లీడర్ని లేపేశారు కదా.
ఆ తరువాత నలుగురిని లేపేశాను. ఇప్పుడు ఆ గొడవెందుకు?
ఎందుక? మీరు ఆయన్ని చీకట్లో వేసేసి చీకట్లో కల్పేశాను అనుకుంటున్నారు కదా. ఇప్పుడు అది వెలుగులోకి వచ్చింది. మీ మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది. ఇవాళ రేపో మిమ్మల్ని అరెస్ట్ కూడా చేయొచ్చు. నా మాట విని కొన్నాళ్ల పాటు ఎక్కడికైనా వెళ్ళిపోండి.
తప్పదంటావా లాయర్?
బావా, కష్టపడి కండలు పెంచేస్తున్నా, ఎవరి మీద యుద్ధానికేంటి?
నువ్వుండగా ఇంకొక తెందుకే.
అమ్మాయి అరుపులా ఉంది. పద పద.
నా మనవణ్ణి దారుణంగా హత్య చేశారు. హంతకుడిని పట్టుకొని కఠినంగా శిక్షించాలండి.
మీ మనవడికి ఎవరైనా శత్రువులు ఉన్నారా?
వీళ్ళకి శత్రువులు ఎవరుంటారండి? వీళ్ళు అందరిలాంటి వాళ్ళు కారండి. నా మనవాళ్ళని చెప్పడం కాదు, కానీ ఇటువంటి మంచి వాళ్ళు సంఘంలో కనిపించడమే కష్టం అండి.
హంతకులెవరూ చట్టం నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు. వాళ్ళని పట్టుకుని కఠినంగా శిక్షిస్తాం. ఈ హత్య వెనుకున్న మిస్టరీని ఛేదించడానికి ప్రభుత్వం ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించింది.
రేయ్, ఇంకా పడుకునే ఉన్నావా? జీవితంలో ప్రతి వాడికి ఫిఫ్టీ పర్సెంట్ నిద్రలోనే పోద్దట, నీకైతే ఎయిటీ పర్సెంట్. ఇంకేం సాధిస్తావు?
పరిగెత్తే టైంని పట్టుకునే లాభాలు నాకు తెలుసులానే. నువ్వు ముందు కాఫీ తాగు.
నీకు నేను కాదురా, నానే కరెక్ట్. వస్తాడు. ఏదవా
అన్నయ్య, ఒరే అన్నయ్య, ఏంట్రా దున్నపోతు నిద్ర? బా, అస్సలు లేవడు, త్వరగా లే.
ఒరేయ్ దరిద్రుడా, నిద్రపోతా, త్వరగా లే.
ఏరా, ఏ రోజైనా వేడివేడిగా తిన్నావా?
ఏంటి తిట్లా?
కాదు, అట్లు.
నా కోసం ఇంకోసారి ఏజ్ కదమ్మా.
వేసిన దోశలు మళ్ళీ వేస్తే మాడిపోతాయి మరిది గారు.
చూస్తూ ఉండదునా, మాడిన దోశ లాంటి మన రేంజ్ని మసాలా దోశ రేంజ్కి ఎలా తీసుకొస్తాను.
పగటికల్లాపి ముందు రెడీ అవరా.
శ్యామల, ఆఫీస్కి వెళ్తున్నాను.
ఆ సరేనండి.
బాయ్ నాన్న.
అనే thanks ఏ
అరే రేయ్,
నానా.
ఏంట్రా
పెన్ను మర్చిపోయారు నాన్న.
రోజు ఏదో ఒక వస్తువు దాచేయటం, అక్కడ నేనేదో మర్చిపోయినట్టు పరిగెత్తుకొచ్చి ఇవ్వటం నీకు బాగా అలవాటు అయిపోయిందిరా. ఇదంతా పాకెట్ మనీ కోసమే కదా. ఇదిగో యాభై. ఏంట్రా అదే?
అదే ఇంటర్వ్యూ ఉంది,
ఏది? ఎక్కడా?
Road number ten.
అక్కడికి బస్ టికెట్ ఐదు రూపాయలే, రాను పోను పది రూపాయలు, మిగతా నీ ఖర్చులకి. ఏంట్రా మొహంలా పెట్టావు? డబ్బు చాలేదా? పాకెట్ మనీ మీద ఉన్న శ్రద్ధ పర్సనల్ లైఫ్ మీద బెటరా, బాగుపడతావు. వెదవన్నారు వెదవ.
ఎరా, ఇంటర్వ్యూకి వెళ్తున్నావా?
అవునన్నయ్య.
ఇదిగో యాభై ఉంచు.
అన్నయ్య,
యాభై రూపాయలకి ఎంత సెంటిమెంట్ అవసరమా? ఇంటర్వ్యూ చేస్తా.
మీ అన్నయ్య ఇచ్చిన ఫిఫ్టీ రూపీస్తో నీ ఇంటర్వ్యూ అయినట్టే. ఈ ఫిఫ్టీ కూడా ఉంచు.
వదినా, ఒక కుటుంబంలో ఒకే తల్లి ఉంటుంది, కానీ నాకు ఇద్దరు తల్లులున్నారు.
కొంచెం ఎక్కువ అనిపించట్లా?
నీకు కూడా అనిపించిందా?
బిందెడు బద్దకున్న నా మర్దిని చేసుకునే అమాయకురాలు ఎక్కడుందో.
లేస్తానులేమ్మా.
హలో సిస్టర్, ప్రపంచం లేచి పరిగెడుతుంటే నువ్వు ఇంకా నిద్రలోనే ఉన్నావా?
పరిగెట్టే ప్రపంచాన్ని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసు, కానీ నువ్వు పని చూసుకో బ్రదరు.
స్వప్న లేమ్మా, ఆఫీసు టైం అవుతుంది.
Only ten minutes daddy, please.
లేకవే తొందరగా.
Please mummy. అబ్బా అన్నయ్య ప్లీజ్ రా, నన్ను పడుకోని.
స్వప్న లేమ్మా.
Mummy please mummy, ten minutes. లేస్తున్నాను daddy, five minutes please mummy. అన్నయ్య ప్లీజ్.